చెప్పండి.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తాయన్న మీద అభిమానంతో చాలామంది ఇక్కడికి వచ్చి ఆయనకు సపోర్ట్ చేయడం జరిగింది. ఏదున్నా ఒక మంచి ఐడియా వచ్చింది తాయన్నకి, నాన్ వెజ్ రోడ్లు తీసేసి ఇక్కడ ఈ కోర్టులు, క్రికెట్ కోర్టులు ఏర్పాటు చేసుకోవడానికి కూడా మంచి అవకాశం వచ్చింది. ఇక్కడ కూడా మన వాళ్ళు సహకరిస్తారు. ఈ కోర్టులు ఉన్న ప్లేస్ వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు, సపోర్ట్ చేస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అవసరం. ఆ రోజుల్లో కూడా ఉన్నాయి కానీ ఇది కూడా అవసరమే. ఎందుకంటే ఎన్నున్నా కూడా ఇప్పుడు క్రికెట్ అంటే బాగా క్రేజ్ ఉంది. అందరూ కూడా వస్తారు, ఆడతారు. సండే హాలిడేస్లో ఎక్కువ వచ్చి పోతూ ఉంటారు. వాళ్ళు కూడా పిల్లోళ్ళు ఉత్సాహంగా వచ్చి ఆడుకొని ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మన తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే ఫోన్లో పిల్లోడు ఆడుకొని అనేది. అదే కాదు, ఎక్కడైనా గ్రౌండ్ లేకపోతే కూడా ఎవరు అలౌ చేయరు, ఎక్కడికి పోయినా అలౌ చేసే పరిస్థితి లేదు. ఏదున్నా ఇలాంటి ఇది కోర్టులు ఇక్కడ తాయన ఏర్పాటు చేసినా కాబట్టి ఎలాంటి సమస్య లేదు. కిందికి పడతారన్నా దెబ్బలు తగులుతాయన్న పరిస్థితి కూడా లేదు. ఎక్కడన్నా పోతే ఇక్కడ 2 కోర్టులు ఉన్నాయి కాబట్టి రెండు ఆడుకోవచ్చు. టెన్నిస్ కోర్టు కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసినాడు, ఇక్కడ రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేశాడు. సంతోషం ఇది. ఎందుకంటే మంచి ఐడియా ఇచ్చినారు తాయనకి ఎవరు. ఆయన కూడా ధైర్యం చేసి దాదాపుగా పెట్టుబడి కూడా బాగానే పెట్టినాడు. ఆ పెట్టుబడి తగ్గట్టుగా మెయిన్ రోడ్లోనే ఉంది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఎక్కడో మారుమూలు ఉందని కూడా లేదు, మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి సమస్య అనేది ఉండదు. ప్రతి వారు ఇక్కడికి వస్తారు. ఆయన తోడుగా చాలా మందిని ఆహ్వానించాడు. చాలా మంది ఆయన మీద అభిమానంతో అందరూ రావడం జరిగింది. ఏదన్నా వాళ్ళ పిల్లోళ్ళే ఉంటారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళ పిల్లోళ్ళే ఉంటారు. వాళ్ళు కూడా అందరూ కూడా సండే సండే వచ్చేసి ఇక్కడ ఎంజాయ్ చేసిపోతామని చెప్పేసి. అదే కాకుండా పేరెంట్స్ కూడా వస్తారు పిల్లోళ్ళ జతకి వచ్చి రెస్టారెంట్ బాగానే వస్తుంది. దాంతోపాటు వాళ్ళ పైనుంచి చూసేదానికి అవకాశం ఉంది. మళ్ళీ టీమ్ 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 ఉంటారు వాళ్ళు. వాళ్ళంతా కూడా ఉల్లాసంగా ఆడుకునే ఉంటారు కాబట్టి చాలా సంతోషం ఇది. ఏదన్నా బాగా జరగల్లా, ఆయనకి ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలా, భగవంతుడికి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతుంది.
ఇట్లా జరగనా? ఇట్లా చూడు.
ఎందుకంటే తాయన్న ఇప్పుడు కాదు, నాకు చాలా ఏళ్ళుగా మన అభిమాని. ఏదన్నా ఈ ఐడియాలు రావాలంటే కూడా మంచి ధైర్యం చేసినాడు. ఒకవేళ ఐడియా వచ్చినా కూడా ఎవరు సర్లే అనుకుంటారు, కానీ తాయన్న జరుగుతాదో లేదనే ఆలోచన చేయకుండా చేసినాడు. ఎందుకంటే.
మంచిగా జరుగుతుంది. మంచి మనిషి తాయన కూడా మంచి మనిషి కాబట్టి మంచిగా జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఆల్ the best చెప్తాను తాయనకి. ఇంకా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేసి అభివృద్ధి రావాలని చెప్పేసి, భగవంతుడు సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను తెలియజేస్తాను.
తారీఖు 14 శుక్రవారం దినం మంచి రోజు ఉంది. దానికోసమే అన్నని ఆహ్వానించినాము. అందరూని కూడా పిలిచినాము. అందరూ కూడా వచ్చి సహకరించినారు మాకు. ఇవంతా బాగా జరగాలని, అందరు ఆశీర్వాదం ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఇది అడ్రస్ ఎక్కడ?
ఇది పద్మశాల నగర్ పక్కన.
ఏ road? Road
Yemmiganur road.
Okay.